వాళ్ళ గాయాలే మనకేమవుతాయి? ఆశీర్వాదం. దావీదుని ఎంత శపిస్తే దావీదు ఆ రేంజ్లో, that was the last shame that David went through. దాని తర్వాత ఇంకా దావీదు రేంజ్ ఎట్లా మారిందంటే, ఇంకా దాని తర్వాత దావీదు సింహాసనం చెక్కు చెదరని సింహాసనం, ఎవడు కూడా తన సింహాసనాన్ని ముట్టలేకపోయాడు. ఒక్క రోజుగా రెండు రోజుల. యేసు ప్రభు ఏ సింహాసనం అండి? దావీదు సింహాసనం. నిరంతరం ఉండు దావీదు సింహాసనం. ఒక్కసారి దేవుడు బ్లెస్ చేస్తే, ఒక్కసారి వారి శాపాలన్నీ కలిపి ఒక్కసారి క్రోడీకరిస్తే ఎంత రేంజ్లో దేవుడు దీవించాడు దావీదుని అంటే, ఇంకా తన సింహాసనాన్ని ఎప్పుడు కూడా అంట ముట్టడానికి కూడా సామర్థ్యం లేనంత రేంజ్లో దేవుడు దావీదుని ఏం చేశాడు? దీవించాడు. వెయ్యేళ్ళ పరిపాలనలో కూడా యేసు ప్రభు ఎవరి సింహాసనం ఏలబోతున్నాడు? దావీదు సింహాసనం మీద ఏలబోతున్నాడు. The more the curses, the more the shame, the more the people torment you with their words, the greater the eternal is the blessing that God plan for you. అది తెలుసుకుంటే ఎలా ఉంటావు? అది తెలుసుకుంటే ఎలా ఉంటావు? మొరుగుతే కుక్క మొరుగని అనుకుని వదిలేస్తా. ఇంకా మొరుగంట. నువ్వు ఎంత మొరుగుతే ఎంత మొరుగుతే అంత నాకు మేలు అవుతుంది, అంత నా మేలుకి అప్పుడు పాట పాడుకుంటా.